ఈ రోజు కరెక్ట్ వన్ మంత్ నుంచి మీరు ఇవన్నీ ఏదో మీ మీడియాలో అన్నట్టు ఎపిసోడ్స్ దువ్వాడ ఎపిసోడ్స్ చూస్తూనే వస్తున్నారు. ఈ రోజుకి కరెక్ట్ గా థర్టీ డేస్ అయింది. మీకు నేను ఇదివరకే ముందే చెప్పాను, టూ ఇయర్స్ నుంచి శ్రీను గారికి ఆమె ఇంటి నుంచి గెంటేసినప్పటి నుంచి శ్రీనివాస్ గారు బయట ఉన్నప్పుడు శ్రీనివాస్ గారికి నేను దప్పదప్పాలుగా ఈ ఈ హౌస్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏదైతే ఉన్నానో ఈ ఇల్లు కట్టుకోవడానికి నేను ఒక టూ క్రోర్స్ వరకు అమౌంట్ అతనికి అప్పుగా ఇవ్వడం జరిగింది. అప్పు అంటే ఆ నేను తిరిగి రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి అతనికి నేనేమి డబ్బులు ఇవ్వలేదు. ఆ ఈ ఎలాగైనా కార్యాలయం నిలబెట్టుకోవాలి, మళ్ళీ శ్రీను గారు ఇక్కడే టెక్కల్లోనే ఉండాలి, మళ్ళీ వైసీపీ కార్యాలయం కూడా ఇక్కడ టెక్కల్లోనే ఉండాలనే ఉద్దేశంతో ఈ అమౌంట్ అతనికి ఇవ్వడం జరిగి ఈ ఇల్లు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడే కార్యక్రమాలను చేయడం కూడా జరిగింది. కానీ ఒక వన్ మంత్ బ్యాక్, ఈ టూ ఇయర్స్ లో ఎప్పుడూ లేనిది వన్ మంత్ బ్యాక్ వాణి వచ్చి తన ఒక వంద మంది మనుషులతో వచ్చి ట్రెస్ పాస్ చేసి ఇల్లు అవి వెరగొట్టి, డోర్స్ వెరగొట్టి, గోడలు పగలగొట్టి ట్రెస్ పాస్ చేసి లోపలికి వచ్చింది. లోపలికి వచ్చి ఈ హౌస్ కూడా ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేసింది. ట్రై చేసి కోర్టులు కూడా ఆశ్రయించింది. నేను కోర్టు వారి నిర్ణయానికి ఎప్పుడు కూడా గౌరవిస్తాను, నేను కోర్టుకి నేను ఎప్పుడు ఎగ్నెస్ట్ కాదు. ఇది కూడా ఆక్యుపై చేసుకోవాలని చూసినప్పుడు శ్రీను గారిని నేను కలిసి, శ్రీను గారు ఇంకేం పరిస్థితి, ఇది కూడా ఆక్యుపై చేసుకుంటే ఎలాగా, మీకోసం కదా, మీ మీద అభిమానంతో ఈ పార్టీ కార్యాలయం మళ్ళీ ఆ నిలబెట్టాలని కదా మీకు డబ్బులు ఇచ్చాను, ఏంటి పరిస్థితి అంటే, నువ్వు దానికోసం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, నాకు ఎప్పుడు ఒకలా డబ్బులు ఉంచుకునే ఆలోచన మనిషిని నేను కాదు, ఈ హౌస్ ని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి ఆరో తారీఖు మార్నింగ్ పలాస రిజిస్టర్ ఆఫీస్ లో నా పేరు మీద ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో మీ పత్రికా ముఖంగా నేనేం చెప్తున్నానంటే ఈ ప్రా ఈ ప్రాపర్టీ కంప్లీట్ గా నాది, లీగల్ గా ఈ ప్రాపర్టీ కంప్లీట్ గా నాది. సో ఈ ప్రాపర్టీకి వాణి గాని తనకు సంబంధించిన వ్యక్తులు గాని అనుచరులు గాని ఎవ్వరు కూడా రావడానికి ఎటువంటి రైటు లేదు. ఆమెకి ఆమె భర్తతో ఏవైనా విభేదాలు ఉన్నా, ఏవైనా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆమె లీగల్ గా తేల్చుకోవాలి తప్పితే ఇలా ట్రెస్ పాస్ చేసి వంద మంది తీసుకొచ్చి, నిన్న కూడా మీరు అందరూ చూశారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, ఆ నిచ్చెన పట్టి పైకెక్కి నన్ను చంపడానికి ప్రయత్నించారు, పవర్ కట్ చేశారు, వాటర్ లేదు, నిన్నంతా పవర్ లేక వాటర్ లేక చాలా సఫర్ అయ్యాను. తప్ప పోలీస్ వారు చాలా సపోర్ట్ చేశారు, నేను కాదనట్లేదు. ప్రభుత్వం కూడా నాకు అండగా నిల్చోవాలి ఈ విషయంలో, ఎందుకంటే ఇది నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ప్రాపర్టీ కాబట్టి. ఈ ఇక్కడికి అలాంటి ఇంకా ట్రెస్ పాస్ ఇంకొకటి జరగకున్నా, ఆవిడ మళ్ళీ ఇక్కడికి రాకున్నా, నన్ను ఇబ్బంది పట్టకున్నా, ఆ మీరు మీ మీడియా వాళ్ళు, పోలీస్ వారు, ప్రభుత్వం అందరు నన్ను ఆదుకోవాలని, నాకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాను. ఆ నిన్న ఎవరో అడిగారు శ్రీను గారు ఇది ఇష్టపూర్వకంగా చేశారా ఏంటా అని. దానికి సంబంధించి శ్రీను గారికి కాల్ కూడా చేసి మీ ముందు అది కూడా చేద్దామని అనుకుంటున్నాను.
ఆగస్టు ఎనిమిదో తారీఖు ఇరవై మూడవ సంవత్సరం ఈ స్థలం నా పేరున కొనటం జరిగింది. ఇది నా స్వార్జితం. ఈ స్వార్జితం స్థలం మీద ఒక పార్టీ కార్యాలయం నిర్మాణం చేసి దానిలోనే ఒక బెడ్రూమ్ కూడా వేసుకుని ఒక క్యాంప్ ఆఫీస్ లో ఉండాలి అని నేను అనుకున్నాను. అలా ఏర్పాటు చేసినటువంటి ఈ నివాసంలో మరి గత నెల రోజులుగా జరుగుతున్నటువంటి గొడవల్లో మా ఇంటి గొడవలకు సంబంధించి వాణి రావటం, నేటి ఇదే రోజు కరెక్ట్ గా ఎనిమిదో తారీఖున ఆవిడ రావటం, వచ్చి నిన్నటి వరకు కూడా చాలా గలాటా చేయటం, ఆస్తుల గురించి పోరాటం, టెక్కల్లో నువ్వు ఉండకూడదు బయటికి పోవాలి అనటం, మరి అలాగే ఎమ్మెల్సీగా నిన్ను టెర్మినేట్ చేయాలని పార్టీకి డిమాండ్ చేయటం, సస్పెండ్ చేయాలని చెప్పటం, ప్రజలందరి ముందు నన్ను అవమానపరచడం, చాలా నీచంగా నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఒక భార్యగా ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించటం వల్ల నేను మనస్తాపానికి గురవుతూ ఈ మధ్య అంతా కూడా టెక్కల్లోనే అదే నివాసంలో మరి మొన్న ఐదో తారీఖు సాయంత్రం వరకు ఇంచుమించు ఆరో తారీఖు ఆరో తారీఖు రాత్రి ఐదో తారీఖు రాత్రి వరకు కూడా ఐదో తారీఖు రాత్రి వరకు కూడా అదే గృహంలో ఉన్నాను. ఉండిన తర్వాత మరి ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మాధురి గారికి నేను ఆ ఇంచుమించు రెండు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేను తీసుకున్నాను దపదపాలుగా ఎన్నికల్లో, గడిచిన ఎన్నికల్లో కానీ ఇంటి నిర్మాణంలో కానీ. తదుపరి ఇటీవల కాలంలో కూడా నాకు వ్యాపారాలన్నీ బంద్ అయిపోవటం వల్ల, ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల మరో యాభై లక్షల రూపాయల వరకు కూడా తను నాకు చేయూతని సహకరించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మరి న్యాయస్థానాలను ఆశ్రయించడం కూడా జరిగింది. వాణి ఆశ్రయించింది, నేను కూడా ఆశ్రయించాను. ఒకవైపు మా డివోర్స్ పిటిషన్స్ పడ్డాయి, మా కుటుంబంలో జరగాల్సిన గొడవలు జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న దానిలో భాగంగా ఈ రెండున్నర కోట్ల సమస్య ఇప్పుడు నా ముందుకు రావడం జరిగింది.
వాయిస్ కొంచెం నీట్గా వినిపించలేదు.
మరి ఈ రెండున్నర కోట్లు ఒకవేళ వాణికి నివాసం వెళ్ళిపోతే మరి రెండున్నర కోట్లు నేను ఎలా తెచ్చగలను?
మన లోగో కొంచెం తగ్గించండి.
నాకు ఇప్పుడు చెట్టు కింద ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఆల్రెడీ వాణి ఈ రకంగా కూడా నన్ను బయట పెట్టేసే పరిస్థితి చేసింది. చేసిన పరిస్థితిలో నా గత్యంతరం లేక, వేరే పరిస్థితి లేక రెండున్నర కోట్లు అప్పు తీర్చుకునే పరిస్థితి నాకు ఇప్పుడు లేదు. అలాగే పార్వతీశం గారికి, చిత్తాడు పార్వతీశం గారికి అన్నయ్య నేను పిలుస్తాను, చాలా గౌరవప్రదమైన వ్యక్తి, మంచి వ్యక్తి, మహానుభావుడు. ఆయనకి కూడా నేను అరవై లక్షల రూపాయలు ఇవ్వాలి. ఆయన కూడా రిజిస్ట్రేషన్ నా పేరున ఇంకా డబ్బులు బాకీ ఉన్నప్పుడు చేశాడు. ఇప్పుడు ఆయనకి అరవై లక్షలు, మరి మాధురి గారికి ఇవ్వాల్సినటువంటి రెండు కోట్ల యాభై లక్షలు. ఇవన్నీ నేను ఇప్పుడు ఎక్కడ అరేంజ్ చేయగలను? నా వ్యాపారాలన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం పోయినాయి. ఇప్పుడు I'm on the road. ఇలాంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక మా కుటుంబం వల్ల ఇప్పటికే నష్టపోయినటువంటి, జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నటువంటి, కన్నవారి నుంచి అత్తవారి నుంచి ఆత్మహత్యకి పాల్పడినటువంటి మరి మాధురికి నేను అన్యాయం చేసిన వాడిని అవుతాను. కాబట్టి నేనేమైనా పర్వాలేదని ఈ ఆస్తిని నేను రిజిస్ట్రేషన్ చేయటం నా మనస్స వాచ కర్మేణ నా మనస్ఫూర్తిగా నేను ఆమెకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కాబట్టి దీనిలో ఎటువంటి ఆలోచనలు కానీ, ఎటువంటి అభిప్రాయాలు కానీ, భేదాభిప్రాయాలు కానీ ఎవరు కానీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను క్లారిటీగా చెప్తున్నాను, నేనే ఈ అప్పు తీర్చుకోలేక ఈ ఆస్తిని ట్రాన్స్ఫర్ చేశాను. ఇది జరిగింది. అది వాళ్ళకి మీరు చెప్పండి. తర్వాత నేను వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాను రాజు.
ఓకే రాజు, ఉంటాను.
నిన్న మీరు చెప్పారు Duvvada Vani గారు విడాకులు ఇస్తే Duvvada Srinivas గారిని పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధం అని.
అవును,
వాళ్ళు ఇద్దరు విడిపోవడానికి గల రీజన్లు చాలా ఉన్నాయి. కానీ మీరు మీ భర్తతో విడిపోవడానికి ఏదైనా రీజన్ ఉందా?
నా భర్తతో విడిపోవడానికి రీజన్ అంటే మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా ఇద్దరి మధ్యలో కొన్ని రీజన్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఉండడం వల్లే మేము కొద్ది రోజులుగా దూరంగా ఉండడం జరిగింది. ఆ ప్రాబ్లమ్స్ ఏవనేవి మా వైఫ్ అండ్ హస్బెండ్ అండర్స్టాండింగ్ మధ్యలో ఉంటుంది. మేము మ్యూచువల్ కన్సర్న్ తో విడిపోతాము. విడిపోయి మేము నేను శ్రీను గారు ప్రెసెంట్ లివింగ్ టుగెదర్ లోనే ఉన్నాము, కలిసే ఉంటాము. ఇంకా ఇంకో క్వశ్చన్ ఏంటంటే శ్రీను గారు ఎమ్మెల్సీ కార్యాలయం ఇదే కంటిన్యూ చేస్తాం. నేను అతనికి ఇది రెంట్కి ఇవ్వడం జరుగుతుంది వైసీపీ కార్యాలయానికి. అతని కార్యక్రమాలన్నీ యథావిధిగా ఇక్కడే కంటిన్యూ చేస్తారు. ఇక్కడే కార్యక్రమాలన్నీ, పార్టీ కార్యక్రమాలన్నీ ఇక్కడే జరుగుతాయి. అతనికి నేను ఈ బిల్డింగ్ లీజ్కి ఇవ్వడం జరుగుతుంది, గ్రౌండ్ ఫ్లోర్ లీజ్కి ఇస్తాను. సో అతని కార్యక్రమాలన్నీ కింద యథా యథావిధంగా ఇక్కడే జరుగుతాయి. కార్యకర్తలందరూ ఇక్కడికే వస్తారు. యాజ్ యూజువల్ గా ప్రోగ్రామ్స్ అన్ని ఇక్కడే జరుగుతాయి.
అంటే మీ ఇంట్లోనే దువ్వాడ శ్రీను గారు ఉంటారు ఇక ముందు కూడా?
కార్యాలయం రెంట్కి ఇస్తాను, రెంట్కి ఇస్తాను, బిల్డింగ్ బిల్డింగ్ ఇస్తాను,
అంటే కార్యాలయం కోసం ఉంటారా, ఇంట్లో కూడా ఇక్కడే ఉంటారు?
ఇల్లు ఇల్లు రెంట్కి ఇస్తాను, కార్యాలయం రెంట్కి ఇస్తాను. అది అతను ఇంకొక ఇల్లు కట్టుకునేంత వరకు రెంట్కి ఇస్తాను. టెక్కల్లోనే ఉండాలి కదా నాయకుడు అనేవాడు, ఇక్కడే ఉంటాడు.
అంటే ఇప్పుడు.
ఇది ఇప్పటి నుంచి కార్యాలయం అంటారు ఫుల్ వెజ్డ్గా.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కింద కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కార్యాలయం, పైన అంతా హౌస్.
ఎమ్మెల్సీ హోదాలో ఎమ్మెల్సీ హోదాలో అని చెప్తాను.
ఎమ్మెల్సీ హోదాలో అతను ఎమ్మెల్సీ హోదాలో ఎమ్మెల్సీ కార్యక్రమాలన్నీ ఇక్కడే జరుగుతాయి.
పార్టీ నాయకుడు అంటే వ్యక్తిగతంగా కాదు.
పార్టీ.